హాయ్ ఆల్, మీ అందరికీ ముందుగా happy Christmas and merry Christmas. ఈ వీడియోని లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇంట్లో పనుల వల్ల హడావిడి ఉండడం వలన కొంచెం లేట్ అయితే అయింది. ఇంకా పండగ వస్తుంది కదా, డెకరేషన్ చేసుకోవడానికి ఏమో ఒకటి తీసుకోవాలని చెప్పి 10 అంగళ్ళు తిరిగినా ఏం తీసుకోవాలా అన్న నాకే క్లారిటీ లేదు. పిచ్చు హెచ్ఓ నచ్చినవి అన్నీ తీసేసుకున్నాను. అవి ఏంటో మీరు లాస్ట్లో చూద్దరు. కానీ ఈ క్రిస్మస్ ట్రీ వచ్చేసి 3 సంవత్సరాల క్రిందట తీసుకుంది. ఇది ఉన్న వస్తువు పద్దాకలు కొనుక్కొని డబ్బులు వేస్ట్ చేసుకునే బదులు ఉన్నదాన్నే జాగ్రత్త చేసుకొని అవసరమైనప్పుడు వాడుకొని మళ్ళీ జాగ్రత్తగా ఎత్తి పెట్టుకుంటే ఇంకోసారికి పనికొస్తుంది కదా పాడైపోయేంత వరకు అని అనుకుంటాను నేను. నాకు పండగ చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ కన్నా ఇంటిని డెకరేట్ చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ. అందుకే ఇంట్లో ఎవరు సహకరించకపోయినా సరే నేను ఒక్కదాన్నే క్రిస్మస్ ట్రీ పెట్టేసుకున్నాను, మొత్తం నీట్గా చేసేసుకున్నాను, మొత్తం డెకరేట్ అయితే చేసుకున్నాను. అప్పుడప్పుడు చిన్న చిన్నగా మా బుడ్డోడు హెల్ప్ చేస్తున్నాడు. ట్రీ పెట్టేవి కూడా 5 ఇయర్స్ ముందు తీసుకునేవి నా దగ్గర ఉన్నాయి. అవి ఇప్పటికి పాడైపోయి కలర్ పోయినాయి. ఇంకా మళ్ళీ వాడొద్దులే, అయినా ఈసారి అంత హెవీగా ఏమి డెకరేట్ చేయొద్దు, సింపుల్గా చేసేద్దామని చెప్పి ఈ 2 దండలతో ఈ లైట్స్తో కానిచ్చేసినాను. ఇంకా లాస్ట్కి సింపుల్గా మేరీ క్రిస్మస్ అన్న ట్యాగ్ అయితే వేసినాను చెట్టు మీద.
చిన్నప్పుడు ఈ డెకరేషన్లు, ఈ ట్రీలు ఇట్లాంటివి ఏమీ లేకపోయినా ఇంటి నిండా బంధువులు ఉండేవాళ్ళు. అమ్మ వండిన పిండి వంటలు, రకరకాల వంటలు ఉండేవి. అసలు హడావిడి, అదొక స్పెషల్ డే అని చెప్పి కొట్టొచ్చినట్టు అనిపించేది. ఇప్పుడు అసలు స్పెషల్ డే అని కూడా అనిపించట్లేదు, ఒక నార్మల్ రొటీన్ డే లాగానే అయిపోతుంది. షాప్ లో బుల్లి బుల్లి శాంటా క్లాస్లు అయితే తీసుకున్నాను. చెట్టు పెడదామని చూసినా కానీ చాలా హెవీగా అవుతుందేమో అనిపించింది. అంత హెవీగా చేయొద్దు, ఈసారి సింపుల్ గా చేసుకుందాం అనుకున్నాను. ఇంక పెద్ద శాంటా క్లాస్ అయితే పోయిన ఇయర్ తీసుకునేది ఇది. నేను తగిలిస్తా ఉంటే మా బుడ్డోడు వచ్చి నేను పెడతా అని అన్నాడు. తగుదునమ్మా అనుకుంటూ సరేలే అని ఇస్తే దాన్ని రివర్స్ లో పెట్టినాడు. ఈ చెట్టుని అరేంజ్ చేసుకునేసరికి నాకు నైట్ 1:30 అయింది. పొద్దునంతా ఇంట్లో పని, ఆఫీస్ వర్క్ చేసుకోవడం, రాత్రంతా డెకరేషన్ పనులు చేసుకోవడం. అంగట్లో వచ్చేసి నేను ఈ ఆకుల వైర్లు అయితే తీసుకున్నాను. వాటికి లైటింగ్స్ నేనే పెట్టుకున్నాను, దానికైతే రాలేదు. ఆకులతో ఇలా డెకరేట్ అయితే చేసుకున్నాను. ఇంకా రాత్రికి మా వారిని అడుక్కొని అడుక్కొని బయట లైటింగ్స్ వెయ్యి అంటే క్రిస్మస్ ట్రీ వేద్దామని ట్రై చేసినాడు. కానీ ఆ వైర్లన్నీ కిందకి ఏలబడి ఉయ్యాలలాగా ఊగుతున్నట్టు అనిపించింది, అస్సలు బాగాలేదు. ఇంక ఇది మనకి రావట్లేదు అని చెప్పేసి యూట్యూబ్లో ఒకసారి చెక్ చేసుకొని యూట్యూబ్లో చూసుకుంటూ చూసుకుంటూ పెట్టుకున్నాము. ఈసారి అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఆ లైట్లు నేను ఎస్మార్ట్లో 99 రూపాయలకి తీసుకున్నాను. ఫస్ట్ గ్రీన్ ఒకటి తీసుకున్నాను, వద్దులే గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో వేద్దామని చెప్పేసి రెడ్ కూడా ఒకటి తీసుకున్నాను. మొత్తం 200 అయితే పడ్డది నాకు. చూడండి ఎంత బాగుందో లైటింగ్. గ్రీన్ ఒకటి కొంచెం డల్గా అనిపించింది, గోడ కూడా గ్రీన్ ఉండేసరికి. రెడ్ లైట్స్ కూడా ఓపెన్ చేసేసుకొని గ్రీన్ లైట్స్ మీద టపాటపా ప్లాస్టర్తో అంటించేసుకున్నాము. అప్పటికే టైం 2 అవుతుంది, ఫుల్ మంచు పడుతుంది, ముక్కులన్నీ బ్లాక్ అయిపోతున్నాయి, కాళ్ళు చేతులు మొత్తం చల్లగా అయిపోతున్నాయి. ఇంకా నిద్ర కూడా వచ్చేస్తుంది. ఇంకా అంటించేసుకొని వీడియో కూడా షూట్ చేసేంత టైం కూడా నాకు లేదు. పండుకున్నాము, చెక్ కూడా చేసుకోలేదు. మార్నింగ్ లేచి ఇట్లా చెక్ చేసుకున్నాము, చాలా బాగానే వచ్చినాయి. అసలు వెలుగుతున్నాయో లేదో కూడా చూసుకోలేదు. ఈ చెట్టు అయితే నేను మీషోలో తీసుకున్నాను. మామూలు చెట్లు కొని అవి చచ్చిపోతా ఉంటే నాకు చాలా బాధేస్తుంది. కనీసం డెకరేషన్ పర్పస్కైనా బాగుంటుంది అని చెప్పి తీసుకొని ఆ కార్నర్కి పెట్టేసి దానికి లైట్లు అయితే వేసుకున్నాను. రాత్రి చెక్ చేసుకునే టైం లేదన్నాను కదా, ఇంకా మార్నింగ్ అసలు వెలుగుతున్నాయా లేదా అని అన్ని చెక్ చేసుకుంటున్నాం మేము. మార్నింగ్ వ్యూ కన్నా నైట్ వ్యూ అయితే
ఈ లైట్స్తో చాలా బాగుంది. ఒకసారి చూసేయండి మీరు కూడా.
ఈ జనరేషన్ పిల్లలకి పండగలు అంటే అదొక రొటీన్ డే లాగానే అయిపోతుంది. దాని స్పెషాలిటీ ఏంటో తెలియదు, ఎందుకు చేస్తున్నామో కూడా తెలియదు.
మనం పండగలు చేసుకున్నప్పుడు ఆ వాతావరణమే వేరు. మనం అట్లీస్ట్ చెప్పుకోగలుగుతున్నాం ఇట్లా చేసేవాళ్ళం అట్లా చేసేవాళ్ళం అని. ఇప్పుడు జనరేషన్కి అయితే చెప్పుకోవడానికి ఏముండదేమో ఫ్యూచర్లో.
మీరైతే నా డెకరేషన్ ఎట్లా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.